ఆంధ్ర వార్త, కాంగ్రెస్ లో తొలి గట్టి ఎదురు దెబ్బ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కకు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంహెచ్ అనగా విహెచ్ అనగా మరొక మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు. ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ టికెట్ తనకు రాకుండా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క అడ్డుపడుతున్నారని ఆరోపించారు విహెచ్ హనుమంతరావు. ఆయన సతీమణికి ఎంపీ టికెట్ కోసం బట్టిని ప్రయత్నిస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలని తానే సలహా ఇచ్చానని, అందుకే బట్టికి తనపై కోపంగా ఉందని షాకింగ్ కామెంట్స్ చేశారు. దానిని మనసులో పెట్టుకొని తనకు ఎంపీ టికెట్ రాకుండా బట్టి అడ్డుకుంటున్నారని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ రెడ్డి, బట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తలుచుకుంటే తనకు ఖమ్మం ఎంపీ టికెట్ వస్తుందని, ఇక ఖమ్మం కాంగ్రెస్ ఎంపీ టికెట్ తనకే దక్కుతుందనే నమ్మకం ఉందో ఉన్నాను. ఇక కాగా ఖమ్మం ఎంపీ టికెట్కు కాంగ్రెస్లో భారీ డిమాండ్ ఉంది. ఈ టికెట్ కోసం బట్టి, దాంతోపాటు మంత్రి పొంగులేటి సోదరుడు బట్టి సతీమణి, మంత్రి తుమ్మల కొడుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే తనకు టికెట్ రాకుండా బట్టి పడుతున్నారని, ఇక రాకుండా అడ్డుపడుతున్నారని మొదటి నుండి విహెచ్ ఆరోపిస్తున్నారు. విహెచ్ వ్యాఖ్యలపై గతంలో ఒకసారి బట్టి క్లారిటీ కూడా ఇచ్చినప్పటికీ విహెచ్ మరోసారి ఇదే తరహాలో వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి కాంగ్రెస్లో ఖమ్మం సీట్ హాట్ టాపిక్ అయితే మారింది. ఇప్పటికే కొన్ని స్థానాలు ప్రకటించింది. ఇక దీనికి సంబంధించి తీవ్ర పోటీ అయితే ఉంది. కాంగ్రెస్లోనే మంత్రి పొంగులేటి శ్రీనివాస్ అనగా సోదరుడుగా బట్టి విక్రమార్క సతీమణి, తుమ్మల నాగేశ్వరరావు కొడుకు, దాంతోపాటు విహెచ్ చెప్పకనే బయటికి బాహాటంగా చెబుతూ ఉన్నారు. ఇక పార్టీ క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంటామని ఈ రకంగా గతంలో క్లారిటీ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. ఊహించని విధంగా బట్టి విక్రమార్కపై డిప్యూటీ సీఎం పైన ఈ రకంగా కాంగ్రెస్ సీనియర్ నేతనే వ్యతిరేకంగా విమర్శలు చేయడంతో ఒకంత రాజకీయంగా అగ్గి రాజేసిన చర్చనీయాంశమైంది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఇలాంటి ధోరణి వల్ల డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క నేతలు కావాలనే ఈ రకంగా ప్రచారం చేస్తున్నారని, కొంతమంది డిప్యూటీ బట్టి విక్రమార్కు ప్రియారిటీ తగ్గించారని, దాంతోపాటు కీలక నేతలే దీంట్లో ఉన్నారని కుట్ర జరుగుతుందనే విధంగా ఆరోపణలు అయితే చేస్తున్నారు. మొత్తానికి రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీలో టికెట్ల లొల్లి అసంతృప్తులు పెరిగిపోతున్నాయని ప్రజల్లోకి వెళ్తే ఏ రకంగా ఉంటుంది, ఇక ఎవరికి టికెట్ ఇవ్వాలనేది హైకమాండ్ ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా పెద్ద తల నొప్పిగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.